నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. ఎప్పటి నుంచో మా వారు లడ్డు చేయంటున్నారు అనమాట, కారపూస లడ్డు చేయంటున్నారు. ఇంకా సరేలే నాకు అర కేజీ శనగపిండి తెప్పించానండి. మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా, లడ్డు ఎక్కువగా చేయడం ఎందుకులే అనేసి తక్కువలోనే చేద్దామని. అవుతాయండి, ఒక ఇరవై లడ్డూల దాకా అవుతాయి. సరే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని మొదలుపెట్టాను అనమాట. ఇంకా అదిగోండి, ఆ డబ్బాడితోటి డబ్బాడు శనగపిండి వేస్తున్నాను అనమాట. డబ్బాడు శనగపిండి కండి డబ్బాడుగా పంచదార వేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం తీపి తక్కువగానే తింటామండి అనుకుంటే మీరు కొంచెం ఎలుతుగా అండి ఆ డబ్బాకి ముప్పావు డబ్బా వేసుకోవచ్చు అనమాట. ఫుల్గా డబ్బా వేయకుండా పంచదార కొంచెం తగ్గించి వేసుకోండి, అదే చెప్తున్నాను మీకు. అలా వేసుకుంటే అండి మనకి లడ్డు మీద తవుడు తవుడుగా ఉంటుంది కదా, అంటే కొన్ని చోట్ల మనం కొంతమంది చేస్తే అండి పంచదార పాకం బాగా తెల్ల తెల్లగా లడ్డూల మీద ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉంటుంది అనమాట. నేను మీకు ఈజీ పద్ధతిలో చెప్తాను, అది ఎలాగా ఏంటి అన్నది కూడా మీరు చూ చూడండి. నాకు నేనుగా తీసుకోవడం వల్ల కొంచెం అక్కడక్కడ అలా కొంచెం ఉండొచ్చు అనమాట, ఏమనుకోకండి. అయితే ఇదిగోండి పంచదార నేను డబ్బాడు తీసుకున్నాను కదా, అదే మీకు చూపిస్తున్నాను. డబ్బాడు పంచదారకి నేను నీళ్లు ఒక చిన్న గ్లాసు పోసుకున్నాను అనమాట. ఆ రోజు వాయిస్ ఓవర్ ఇచ్చా అంటే అండి చెప్పాను కానీ కొంచెం వెనకాల సౌండ్లు అండి, టీవీ, మా మనవరాలు ఏడుపులు ఇంక ఇవన్నీ <laughs> ఉండడం వల్ల ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఆ రోజంతా వివరంగా చెప్పానండి, కానీ కుదరలేదు అది పెట్టడం. అదేనండి ప్యూరిఫైర్ కూడా ఓ జీయమనే సౌండ్ అనమాట నీళ్లు వాడుతుంటే, ఇంకా అందుకని ఇంకా నేను విడిగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అదిగోండి నేను డబ్బాడు పంచదారకి గ్లాసుడు నీళ్లు పోసుకున్నాను అనమాట. అది మనకి ఎలా అంటే గులాబ్ జామ్కి మనం గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు కొంచెం జిగురు జిగురుగా మనం దించుకుంటాం కదా పాకం, అంతేనండి. తీగ పాకం కానీ గట్టి పాకం కానీ రాకూడదు. మనం ఎలా అయితే గులాబ్ జామ్కి దించుకుంటామో మరీ నీళ్ళగా కాదండి, ఇలా పట్టుకుంటే మనకి చేతికి జిగురు జిగురుగా తగలాలన్నమాట. అదే మీకు చెప్తున్నాను నేను, అంత వివరంగా చెప్పానండి. ఖచ్చితంగా మీరు డబ్బాడు శనగపిండి అయితే డబ్బాడు పంచదార వేసుకోవాలి, చెప్పాను కదా ఇందాక. మీకు అంత తీపి అక్కర్లేదనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. కొంచెం వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే చిన్న గిన్నె అనుకోండి మీకు కొంచెం ఇరుగ్గా ఉంటుంది అనమాట. వెడల్పు అనుకోండి మీకు బాగుంటుంది. బూందీ వేసుకోవాలి కదా దాంట్లోనూ, అందుకని ఈ డబ్బాడు పంచదారకి నేను అదిగోండి ఆ గ్లాస్ తోటి గ్లాసుడు నీళ్లు పోసుకున్నానండి.
మీరు గ్లాస్ అయినా వాడుకోవచ్చండి. నేను మామూలుగా అయితే డబ్బా వాడాను. మీరు గ్లాస్ అయితే గ్లాసు శనగపిండి, గ్లాసు ప పంచదార. శనగపిండి దేంతో అయితే తీసుకుంటారో పంచదార కూడా అదే దాంతోనే తీసుకోవాలన్నమాట. కొంచెం మీకు పంచదార తక్కువ కావాలనుకుంటే స కొంచెం తగ్గించేసుకోవచ్చండి. ఫుల్గా వేసుకోకపోయినా ఏం అవ్వదు అదనమాట. ఈలోపు పాకం వచ్చేలోపండి మనం శనగపిండి అది కూడా కలుపుకుని పెట్టుకుందాము. కొంచెం అంటే అండి పాకం కొంచెం దగ్గరుండి చూసుకోవాలండి. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా అదేంటంటే ముదురు పాకంలోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకొక విషయం అండి, పాకం జిగురుగా వచ్చాక మనం స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకోవాలండి. లేకపోతే ఆ వేడికి ఇంకా పాకం ముదిరిపోద్ది అనమాట. అప్పుడు ఇంకా అసలు బాగోదు. అదే చెప్తున్నాను మీకు. ఇక్కడ మనకి పాకం వచ్చింది జిగురుగా అనుకున్న టైం కంటే మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదే స్టవ్ మీద ఉంచేసి మనం అదే వేడి మీద ఉంచకూడదండి. ఆ వేడికి మళ్ళీ పాకం ముదిరిపోయి బూడిద అంటే పంచదార పంచదారలా ఉంటుందన్నమాట. పలుకుల్లాగా వచ్చేస్తుంది మళ్ళీ మనకి లడ్డూకి బాగోదండి. అలాగా అందరూ ఇష్టపడరండి, కొద్దిమంది ఇష్ట ఇష్టపడతారు అట్లా. అదేనండి బూందీ చేసేటప్పుడు కూడా నాకు బూందీకి లడ్డూకండి నాకు విడిగా చిన్న గిన్నె అంటే గరిటె లాంటిది ఉంటుందన్నమాట. అది పైన సామాన్లు సర్దుకునేటప్పుడు ఎక్కడ పెట్టేస్తానోనండి గుర్తులేదు నాకు. ఇంకా ఇంట్లో ఉన్న గారెలు తీసుకునే అబకు ఉంటుంది కదండి స్టీల్ది, దాంతోనే వాడానమాట. అది లేదే అని మీరేం బాధపడక్కర్లేదండి. మీరు అలా అంటే రంధ్రాలున్న ఏ గరిటెతోటైనా కూడా వాడుకోవచ్చు. అది మీకు నేను చెప్పదలుచుకున్నది. అంటే కేవలం లడ్డు వేసుకునేదే ఉండాలి, లేకపోతే రాదేమో లడ్డు అని మీరు అనుకోవద్దు. ఇంట్లో ఉన్న పరికరాలతోటే మనం వాడుకోవచ్చు అనమాట. మన వీలుని బట్టి మనం చూసుకోవాలి. చూస్తున్నారా, నేను జిగురు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నానండి. అలా చూసుకుంటే సరిపోద్ది మీకు. కొంచెం ఈ పాకం వచ్చే వరకు కూడా మనం పాకం దగ్గరే ఉండాలండి, ఎటు వెళ్ళకూడదు, ఏ పని చేసుకోకూడదండి. ఎందుకంటే అంత చక్కగా మన పా పాకాన్ని దగ్గర పెట్టుకోవాలన్నమాట. ప్రతి నిమిషం చూసుకుంటూ ఉండాలండి జిగురు వచ్చిందా లేదా అని. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి, అవ్వట్లేదు. పాపం మా వారు రెండుసార్లు శనగపిండి తెస్తే రెండుసార్లు వాడేసుకున్నామండి, పకోడీలు అవి వేసేసాము. ఇంకా ఈసారి ఇక సరే పాపం రెండుసార్లు తెచ్చుకున్నా కూడా చేయలేకపోయానే అని ఇంకా ఈసారి ఒక అర కేజీ తెప్పించానండి శనగపిండి. ఇంట్లో ఉన్నానండి, ఇంకా మా వారు చిన్నపిల్లల తింటూ ఉంటారనమాట. మళ్ళీ ఎందుకు ఎక్కువ తీపని చేయలే. అది కూడా చూసారా, పాకం మీకు జిగురు వచ్చేసిందండి, అదే మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు మనకి పాకం పూర్తయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారా, నేను స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేశాను కదా. అలా మనం ఏం చేయాలంటే అండి, ఎప్పుడు కూడా వేరే దా అదే వేడి మీద ఉంచుకోకూడదండి. పాకం ఇంకా ముదురు పాకం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను దాంట్లోనండి యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఎప్పుడు రెడీగా ఉంటుందండి, రెడీ చేసుకుని పెట్టుకుంటాం కదా, అది నేను వేసేసుకుంటున్నానండి దాంట్లో. అది వెడల్పుగా ఉన్న కాడగిన్నె అయితేనండి మనకి లడ్డూకి బూందీ దుయ్యటానికి చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా బూందీ దూసేటప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోవాలండి, పెద్ద మూకుడే పెట్టుకోవాలి. చిన్న చిన్న ఇరుకు మూకుళ్ళు పెట్టుకున్నాం అనుకోండి అస్సలు అంటే అండి చక్కగా ముత్యాల్లా రావన్నమాట. దగ్గర దగ్గరగా వస్తే ఇరుకిరుగ్గా ఉంటుంది కదండి. పూస రావాలంటే మనకి వెడల్పుగానే ఉండాలండి. ఆ వెడల్పు గిన్నె కోసమే వెతికాను అనమాట, దొరికిందండి, తీస్తున్నాను. అదిగోండి, అలా వెడల్పుగా ఉండాలన్నమాట. నేను అర కేజీ నూనె మాత్రమే పోసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ నూనె పోసినా ఆవిరైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వేడి మీద కదా మనం లడ్డు దుయ్యాలి, అందుకని నూనె కూడా మనం తక్కువగానే వాడుకోవాలండి. కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు, ముందుగానే మనం ఎక్కువ నూనె పోసుకోకూడదండి. ఆ వేడికి ఆవిరైపోతూ ఉంటుంది అనమాట నూనె. మనం ఎంత పోసినా కొంచెం లాగానే కనిపిస్తూ ఉంటుందండి. అందుకనే మొదట్లోనే మనం ఒక అర కేజీ పోసుకున్నాం అనుకోండి, మళ్ళీ కావాలంటే పో మళ్ళీ పోసుకోవచ్చండి, తప్పేం లేదు. ఒక్కసారి పోసుకుని అవ చేసుకునే కన్నా రెండు సార్లుగా వాడుకోవచ్చు అనమాట. అదిగోండి, నేను పంచదార డబ్బా తీసుకున్నాను కదండి, మీరు కూడా అదే డబ్బాతోటి శనగపిండి కూడా తీసుకోవాలన్నమాట. నేను పాకం మీద మూత పెట్టడం మర్చిపోయానండి. పాకం మీద మూత మాత్రం కంపల్సరీ పెట్టాల్సిందే. ఏ ఈ హడావుల్లో నేను కొంచెం మూత పెట్టలేదండి, అంతే. చల్లారకూడదు అనమాట, వేడిగానే ఉండాలండి పాకం. మనం బూందీ వేసే వరకు కూడా పాకం వేడిగానే ఉండాలండి, అస్సలు చల్లారకూడదు. అదొకటండి. మనం శనగపిండి కలిపేటప్పుడు కూడానండి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎక్కువగా లూజుగా కలుపుకోకూడదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎక్కువ లూజ్ కలిపామనుకోండి అసలు పూస రాదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. పూస ముత్యాల్లా రావాలంటే మనకి మనం కొంచెం ఇడ్లీ పిండి మాదిరండి, ఇడ్లీ పిండిగా కలుపుకోవాలన్నమాట. నేను కొంచెమేనండి, సాల్ట్ ఎక్కువ వేయట్లేదు. కొంతమంది ఆ సాల్ట్ కూడా వేరండి, కానీ సాల్ట్ వేస్తేనే మనకి ఆ తీపిదనం అనేది తెలుస్తుంది అనమాట. అందుకనే నేను సాల్ట్ అంటే కొంచెం ఊరికనే వేసి అయినట్టుగా వేసానండి. దాంట్లో తినే సోడా కూడా వేయలేదండి నేను. కలర్స్ కానీ తినే సోడా కానీ ఏది వేయలేదండి. కేవలం నేను వేసింది కొంచెం సాల్ట్ మాత్రమే వేసానమాట. అదిగోండి, నేను ఎలా కలుపుకుంటున్నానో చూస్తున్నారు కదా. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూనండి మనకి ఎంతవరకు అంటే లూజ్గా మాత్రం కలుపుకోకూడదండి, అదే గుర్తు మీకు. లడ్డు రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చండి, చాలా చక్కగా వచ్చేస్తుంది మీకు లడ్డు, బాగుంటుంది కూడాను.
నూనె మాత్రం బాగా కాక రావాలండి. అస్సలు మీరు సిమ్లో పెట్టి బూందీ దుయ్యొద్దండి. సిమ్లో పెట్టి కనుక మీరు బూందీ దూసారంటే అసలు బూందీ రాదండి, మీకు చప్పగా వచ్చేస్తుంది అనమాట. తప్పడ తప్పడగా వస్తాయండి, పూసలాగా రాదండి. ఎప్పుడు కూడా నూనె కాక రావాలండి, బాగా సెగలనమాట. పొగలుగా వస్తేనే మనకి అప్పుడు బూందీ చాలా బాగా వస్తుందండి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. అసలు ఎందుకంటే మనం ఏదన్నా పని చేసుకుంటున్న టకటకా బూందీ చేసేసుకునండి, నిమిషాల ప్రకారం లడ్డు చేసేసుకోవచ్చండి. అదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదండి. మనం ఒక్క పది నిమిషాల్లో లడ్డు లడ్డు రెడీ అయిపోద్ది అనమాట. నాకు ఆ డబ్బాడికండి దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు లడ్డూలు అయినాయండి. అంటే నేను కొంచెం చిన్న సైజు చుట్టుకున్నానండి, మీకు కొంచెం పెద్ద సైజు కావాలంటే ఇరవై అవుతాయండి అలా అనమాట. అదిగోండి మీకు నేను చూపిస్తున్నాను చూసారా, పిండి ఇలా రావాలండి, పిండి అలా ఉండాలి. నేను మీకు కలిపిన పిండి కూడా మీకు నేను చూపిస్తున్నాను. అస్సలు ఇంకా లూజ్ రాకూడదండి, అంత టైట్గా. ఇంకా కొంచెం టైట్ ఉన్నా పర్వాలేదండి, కానీ లూజ్ మాత్రం పెట్టుకోకండి, లూజ్గా మాత్రం వేసుకోకండి. గుళ్ళల్లోనండి ప్రసాదాల కింద లడ్డూలు ఇస్తారు కదా, కంపల్సరీ శ్రీకృష్ణుడు ఉన్న గుడిలోనండి పాలతో కలుపుతారండి శనగపిండి, పాలతో కలిపి లడ్డు చేస్తారనమాట. నీళ్లతో మాత్రం కలపరండి వాళ్ళు. ఒకసారి చూశాను నేను, శ్రీకృష్ణుడి గుడిలో మాత్రం తప్పకుండా పాలతోనే శనగపిండి కలిపండి. అప్పుడు మనకి ప్రసాదాలు చుట్టి ప్రసాదంలో పెడతారనమాట లడ్డు చుట్టి. అది కూడా చాలా బాగుంటుందండి అలా కూడా. కాకపోతే కొంచెం నిలవ ఉండదండి, పాలతో కదా నిలవ అనేది ఉండదనమాట. అదే మీకు పాకం గురించి చెప్తున్నాను. అదిగోండి నేను మళ్ళీ అంటే నాకు కొంచెం టైట్గా అనిపించండి సరే అని నేను ఇంకా కొంచెం అండి ఊరినే ఒక రెండు స్పూన్లు అండి, మీకు లెక్క చెప్పాలంటే రెండు స్పూన్ల నీళ్లు మాత్రమే వేసుకున్నానండి, గుర్తుపెట్టుకోండి. ఇందాక మీకు చూపించినప్పుడు కొంచెం టైట్గా అనిపించి నాకు కొంచెం పోసుకున్నాను అనమాట నీళ్ళు. అదిగోండి నేను అదే అనమాట గ గారెలు తీస్తాం కదండి గరిటి, ఆ గరిటెతోటి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాది బూందీ తూసేది గిన్నె అవకండి ఎక్కడో పెట్టేశాను సామాన్లు సర్దేటప్పుడు, ఇక అందుకని అది కనిపిస్తుంది కదా అని ఇంకా తీసుకున్నాను అనమాట. దీంతో కూడా బూందీ చాలా బాగా వచ్చిందండి. మీకు ఒకసారి బూందీ కూడా వేసి చూపిస్తానండి. మా వారికి మళ్ళీ కారపూస కావాలంట, చాలా బాగుంది చాలా బాగా వచ్చింది నాకు మళ్ళీ కారపూస కావాలంటున్నారు, మళ్ళీ వేయాలండి ఆయనకి. చూసారా నేను పిండి వేస్తే అలా, అంటే నేను ఇలా గరిటెతో కొట్టుకుంటే కూడా చాలా బాగా వస్తాయండి ముత్యాల్లా రాలితే. అలాగా చేస్తామండి, లేకపోతే గరిటెని ఊపాలన్నమాట. అలా ఊపినా కూడా మనకి ముత్యాల్లా కిందకి రాలుతాయండి. మీకు రెండు విధాలా చూపించాను నేను.
చూసారా ఎలా పడుతుందో? కింద ఒక్కటి వేస్ట్గా ప పడకుండా చక్కగా కింద పక్కల నుంచి కారకుండా చక్కగా నిదానంగా కొట్టుకోవాలండి. మీకు కేవలం రంధ్రాల్లో నుంచే బూందీ పడేలా చూసుకోవాలి. చూసారు కదా, అదిగోండి అలా ఊపాలన్నమాట. మీకు గరిటతో కొట్టుకోలేమనుకుంటే ఇప్పుడు నేను ఊపాను కదండి, అలాగ మీరు గరిటి ఊపుకుంటే చక్కగా వచ్చేస్తాయండి. కేవలం మనకి బూందీకి సంబంధించిన గరిటే కావాలి అలా ఏం అక్కర్లేదండి. అలా ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. చూ అది కూడా చూసారు కదా ముత్యాల్లాగా ఎలా వస్తున్నాయో బూందీ. చక్కగా ఎర్రగా వేపుకోవాలండి. ఎప్పుడు కూడా పచ్చిగా తీసుకోకండి. పచ్చిగా తీసుకున్న బూందీ లడ్డు ఊరికనే పాడైపోద్దండి. రెండు మూడు రోజులకే మీకు పాడైపోద్ది అనమాట. వేగాలండి చక్కగా బూందీ వేగాక మీరు పాకంలో వేసుకోండి. అయితే దీంట్లో నేను పుచ్చపప్పు, జీడిపప్పులు అట్లాంటివి ఏమీ వేయలేదండి. అవన్నీ వేస్తే కూడా చాలా బా చాలా బాగుంటుంది. కానీ నేను వేయలేదనమాట. తెచ్చుకుని ఉంచుకుంటే వేసుకోవచ్చండి. అదే టైంలో నేను కొంచెం తేవడం మర్చిపోయామన్నమాట. ఇంకా అందుకనే వేసి దీంట్లో వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చండి. పుచ్చపప్పు అని బయట అమ్ముతారనమాట. అది కొంచెం నే నెయ్యి వేసుకునండి ఒక స్పూను, దాంట్లో వేపుకునండి. ఈ లడ్డు పాకంలో వేసేసుకుంటే మీకు బూందీలో కలిసిపోద్దండి. అది కూడా చాలా బాగుంటుంది ఆ పప్పు కూడా బూందీ లడ్డూలోకి. చూసారా ఎలా వచ్చినాయో, ముత్యాల్లా వచ్చినాయి కదా, అదే మీకు చూపిస్తున్నాను. మనకి ఇంట్లో ఏది లేకపోయినా లేదు అనుకోకూడదండి. ఇంట్లో మనకి ఏది ఉంటే అది సర్దుకుని వేసేసుకోవడమే. ఏముందండి పిల్లలు ఏడుస్తున్నారు అంటే ఏముంది, గబగబా పావు కేజీ పంచదార, ఓ పావు కేజీ శనగపిండి తెచ్చుకున్నామంటే బయట కొనుక్కున్న దానికన్నా లడ్డూల కన్నా కూడా మనం ఇంట్లో చేసుకునే చాలా బాగుంటాయండి. ఎక్కువగా వస్తాయి కూడా. శ్రమ అనుకోకూడదండి, గబగబా చేసేసుకుంటే మనకు కూడా చేయి తిరుగుద్ది కదా. అదిగోండి ఇప్పుడు నేను పాకంలోకి బూందీ వేసాను కదా, ఇంకా అప్పుడు మూత పెట్టాల్సి వచ్చిందని గబగబా కుక్కర్ మూత పెట్టుకున్నానండి. ఈలోపు నూనె చూసారా అలా కాగాలండి. అలా కాగితేనే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారా పూస ఎంత బాగా దిగుతుందో. అలా కొట్టలేమండి మేము అనుకుంటే కనుక ఇందాక నేను ఊపాను కదా గరిటి, అట్లా కూడా మీరు చేసుకోవచ్చు.
మనకు ఎలా పిల్లలకి ఏది కావాలంటే అది వండుకునేలా ఉండాలండి. హడావుడిగా వెళ్ళి మనం బయటకు వెళ్ళి తెచ్చుకోలేం కదా అప్పటికప్పుడు. మా పిల్లలకి నేను అలాగే చేసేదాన్నండి. వాళ్ళు స్కూల్ నుంచి రావటంగానే ఏదో ఒకటి వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి చేసేసండి ఉంచేదాన్ని అనమాట. కేకులు కానీ, కేక్ కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తానండి. కేకు ఎప్పుడు చేస్తూ ఉండేదాన్నండి. ఈ మధ్యనే కాస్త మానేసాను చేయడం. పిల్లలు కూడా అమ్మో కేకులు తింటే ఒళ్ళొస్తుందేమో అని అంటున్నారని కేకులు చే చేయట్లేదండి, చేస్తాను. మీకు కూడా చేసి ఒకసారి చూపిస్తాను. మీకు కాక మీద వేస్తున్నాం కాబట్టి అండి వెంటనే చక్కగా రంగు వచ్చేస్తుందండి బూందీ. చూడగానే మీకు తెలిసిపోద్ది అనమాట ఏగిపోయింది అని. చూసారా, నాకు ఎన్నో వాయిలు పట్టలేదండి, ఒక ఐదు ఆరు వాయిలు పట్టినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం అంటే కారపూసకండి స్పీడ్ పెట్టేశాను అనమాట. ఇంకా అదిగోండి డబ్బాడు వచ్చింది శనగపిండి. డబ్బాడికి నేను గుప్పుడు మాత్రమే వరిపిండి వేస్తున్నానండి. వరిపిండి తెప్పించాను బయట నుంచి, వరిపిండి వేసుకుంటున్నానండి గుప్పుడు. మీరు మీ పిల్లలు ఎలా తింటారో అలా చూసుకునండి, కారం వేసుకోండి. నేను రెండు స్పూన్లు కారం వేసాను అనమాట. ఇందాక నేను నూనె కొంచెమే పోసుకున్నాను కదండి, ఇంకొంచెం పోసుకున్నాను కారపూసకి. మీకు చూపిస్తున్నాను అనమాట. అర కేజీకి ఇదిగో ఇదిగో ఇది వచ్చిందని చూపిస్తున్నానండి. అదిగోండి కా అవి కారపూస గిద్దలు అనమాట. మరీ సన్నగా ఉండకూడదండి, మరీ లావుగా ఉండకూడదు. అలాంటి కారపూస గిద్దలు తీసుకోవాలి, అప్పుడే మనకి బాగా దిగుతాయి అనమాట. లేకపోతే కొన్ని కొన్ని గిద్దలు ఏడిపిస్తాయండి, దిగవు ఒక పట్టాన. ఇవి అలా కాదండి, చక్కగా ది దిగిపోతే. నేను కారం చూస్తారు కదా, రెండు స్పూన్లు వేసుకున్నాను. మీ పిల్లలు ఎలా తింటారో అలాగ మీరు కలుపుకుని వేసుకోండి. పిల్లలు కదండి, వాళ్ళు ఎక్కువ కారం తినరని నా ఉద్దేశం. కొంతమంది పచ్చిమిరపకాయ అండి మిక్సీ పెట్టేసి ఆ రసాన్ని పిండుతారనమాట, ఫిల్టర్ చేసండి పోస్తారు. అది కూడా బాగుంటుంది, కానీ ఎందుకంత కష్టమనండి నేను కారం వేసేస్తాను అనమాట. కారం వేసినా కూడా చాలా బాగుంటాయండి, చాలా రుచిగా వస్తాయి అన్నమాట కారపూస. నాకు ఎన్ని చుట్లు అయినాయండి, మహా అయితే ఒక మూడు చుట్లు నాలుగు చుట్లు అయినాయి అనమాట. ఊరికనే మీకు మీకు చూపిస్తానికి మాత్రమే వేసుకున్నాను నేను. అర కేజీకండి, అర కేజీ శనగపిండికి లడ్డు చేశానండి, కారపూస చేశాను అనమాట. అంతా ఎక్కువ ఎక్కువ చేసుకుని పెట్టుకునే కన్నా మనం ఇలా అప్పుడప్పుడు ఒక అర కేజీకి కేజీకి చేసుకున్నాం అనుకోండి, త్వరగా అయిపోతాయండి, మనకి శ్రమగా ఉండదనమాట.
అదిగోండి అచ్చు ఇలా వేసానండి, అలా చక్కగా వేగిపోద్ది అనమాట. అసలు ముక్కలు అవ్వదండి. అదిగో చూసారా, తీసేయడమే. అదిగోండి మనం ఒక్కసారి నొక్కుకోండి గట్టిగా మనకు తెలిసిపోద్ది వేగిందని, తీసేసుకోవడమేనండి. ఇంకా అదిగోండి నాకు చిన్న చిన్నయే వేసానండి, పెద్ద పెద్ద వేయలేదనమాట. మామూలుగా అయితే నూనె ఎంతవరకు ఉందో అంతవరకు పెద్ద పెద్ద వేసేదాన్నండి, ఎక్కువ లేదు కదా పిండి, అందుకనే చిన్న చిన్నయే వేసుకున్నాను అనమాట. వేగిపోయింది చూసారా, ఇలా వేయడం అండి ఐదు నిమిషాలకి వేగిపోద్దండి. మనకు పెద్ద శ్రమ ఉండదు అనమాట కారపూసకి. మా వారికి చాలా ఇష్టం అండి, మా అత్తగారు కూడా చాలా బాగా చేసేవారు కారపూస. మా అమ్మ తర్వాత నువ్వే చేస్తున్నావు ఇంత బాగా అంటారనమాట, ఇష్టంగానే తింటారండి కారపూస మా వారు. మా అత్తగారు కూడా చాలా బాగా చేసేవారండి కారపూస. అదిగోండి చూసారా, మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండి కారపూస కూడా, మనకి ఎక్కువ టైం పట్టదండి. అరగంటకి మనం ఒక కేజీ కారపూస వేసేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుందండి. చూసారా, అదిగో నేనేమైనా శ్రమ పడుతున్నాను అసలు. ఆ నొక్కడం కూడానండి గట్టిగా రాదండి, చక్కగా లూజుగా చక్కగా స్మూ స్మూత్గా దిగిపోద్ది అనమాట. చుట్టూ కూడాను బాగుంటుంది. మా కోళ్ళ పక్కన పాలండి, ఓ పక్కన టీ పెట్టేసింది. సరే అని టీగా తింటారులేనండి, లాస్ట్లో కొంచెం ఉంచి పకోడీల్లో వేసామన్నమాట. టీ టీ తాగేటప్పుడు తినొచ్చులే అని. అదిగోండి అయిపోయింది కదా, మీకు చూపిస్తున్నాను. అదిగోండి మహా అయితే ఒక నాలుగైదు చుట్టలు అయినాయండి అంతే, అయిపోయినాయండి. కారపూస లడ్డు రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలంటే, లడ్డు మాత్రం మీరు అస్సలు నాలుగైదు గంటలు ఆరాలండి. అందులోనే ఉంచేసి పాకంలోనే బూందీ ఉంచేసండి చక్క లడ్డు మీరు ఆరబెట్టుకోవాలన్నమాట. మీకు ఎలా వచ్చినాయి అన్నది మీకు చూపిస్తున్నాను. అదిగో మా వారికి తీసుకొచ్చి ఇచ్చానండి, ఎలా ఉన్నాయో చెప్పండి అని. తింటున్నారు అని బాగా నచ్చినాయండి, మళ్ళీ చెయ్యి అంటున్నారనమాట. అదిగోండి పాకం చూసారా, చక్కగా మనం బూందీ పాకంలో వేసేసుకున్నాం కదా, చల్లారిపోయిందండి. నాలుగు గంటలండి, నాలుగున్నరకి నేను వేస్తేనండి పాకంలో ఏడున్నరకి చుడుతున్నాను అనమాట. అసలు మీకు ఇలా పట్టుకుంటే అండి మెత్తగా వచ్చేస్తుంది అనమాట. బూందీ లడ్డూలు చాలా బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి కూడా. మొదటి లడ్డు మా వారికి ఇస్తున్నాను, ఆయన తిని చూడమన్నానండి, ఎలా ఉందో చెప్పండి అన్నాను. అదిగోండి తింటున్నారనమాట, తిని చాలా బాగుంది అంటున్నారు. <laughs> ఆయనకి రెండు చాలా బాగా నచ్చినాయండి లడ్డు కానీ, దాసు దాసుకుని తిన్నారనమాట.
వాళ్ళు తింటారనే కదండి మనం కూడా కష్టపడి చేసేది. బాగుందన్నారు మా వారు. మీకు చూపిస్తున్నానండి ఒకసారి అసలు ఎలా ఉంది ఏంటని అడుగుతారు కదా, అందుకనే మీకు ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను అనమాట. ఇది మనం పప్పు గుత్తుతో కూడా మెత్తగా చేసుకునండి ఉండలు చుట్టుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం పప్పు గుత్తు నీళ్ళ అంటే మీకు లోపల ఏదన్నా పంచదార పాకం అక్కడక్కడ లేకపోయినా కూడానండి మనం పప్పు గుత్తుతో సరి చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే ఇది రెండోసారి వస్తుందండి క్లిప్పు. మరి మా బాబు ఎలా పెట్టాడో అదిగోండి మీకు లడ్డు చూసారా, అదిగో చాలా బాగా వస్తుందండి. అసలు ఎంత గుండ్రంగానో తెల్లగా రాకుండానండి, మనం తెల్లారి ఆ మరుసటి రోజు తిన్నా కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి లడ్డూలు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పాకం కూడా మీకు చూపించాను కదా, ఇదిగోండి అలా లడ్డు కూడా చూసారా మీకు ఉండ ఎలా వస్తుందో. అదిగోండి. కొంతమంది ముదురు పాకం పట్టండి లేకపోతే తీగ పాకం అలా అంటారండి. ఏం అక్కర్లేదండి, జిగురుగా ఉన్నప్పుడే మీరు చక్కగా పక్కన పెట్టేసుకునండి, బూందీ దూసుకుని అందులో వేసేసుకుని చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారాకే మనం లడ్డు చుట్టుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అదిగోండి నాలుగున్నరకే నేను ఇలా లడ్డు బూందీ దాంట్లో పాకంలో వేసుకుని పక్కన పెట్టేసుకుని రాత్రి ఏడున్నరకు చుడుతున్నాను అనమాట. అవి అదే చెప్తున్నానండి, చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ టంగని కొట్టాలని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నానండి. సరేనా? బాగున్నాయి కదండి లడ్డూలు చూస్తుంటేనే. నేను అసలు లడ్డు చాలా తక్కువ తింటానండి, కానీ నేను కూడా తిన్నానమాట. తీపి చాలా తక్కువ తింటానండి నేను. ఆ రోజు అందరం కూడా తలా లడ్డు తినేసాం అనమాట. చెప్పాను కదండి మీకు, ఆ డబ్బాడికి నాకు దగ్గర దగ్గర పాతిక లడ్డూలు అయినాయండి ఆ సైజుకి. ఈ సైజుకి అదిగో లెక్కేస్తున్నాను అనమాట. లెక్కేసుకునండి నేను మా కొన్ని తీసి ప్లేట్లో పెట్టానండి, ఇరుగ్గా ఉందని గిన్నె చెప్తున్నాను అనమాట మీకు. పాతిక లడ్డూలు అయినాయండి దగ్గర దగ్గర. అదిగోండి మా బుడ్డమ్మ చూసారు ఎలా తిరిగేస్తుంది, ఏదో పెద్ద పనున్న దానిలాగా పౌడర్ డబ్బా ఒకటి పట్టుకునండి, టొయోండయోమని ఈ గుమ్మలో నుంచి ఆ గుమ్మలకి తెగ తిరిగేస్తుంది అనమాట. అదిగోండి లడ్డు ఎంత గుండ్రంగా వచ్చింది, ఎంత మెత్తగా వచ్చింది అన్నది మీకు చూపిస్తున్నానండి. ఆ రోజు అది కూడా లడ్డు కావాలని పేచేయండి. అదిగోండి తను వస్తే ఇక మీకు చెప్పండి, తనకి తినిపించాను అనమాట కొంచెం లడ్డు. తీపి కదండి, భయం నాకు విరోచనాలు అవుతాయేమోనని తొందరగా తీపి ఎక్కువ పెట్టనండి.
ఒక పిలక వేసుకునండి, ఇంకో పిలక వేసుకోదంటండి. అదిగోండి లడ్డు కావాలనండి. ఆ రోజంతా పెంచి పెట్టింది, కొంచెం కొంచెం పెట్టామండి, తలా కొంచెం ఎవరు ఎవరు తింటే వాళ్ళు పెడతా ఉన్నాం అనమాట. అదే మీకు చెప్తున్నాను నేను, లడ్డూలు ఇన్ని అయినాయండి, ఇలా అయినాయి అని చెప్తున్నాను. చూసారు ఎలా వచ్చినాయో? ఒక్క లడ్డు కూడా చెద్దరదండి, అంత బాగా వస్తాయి అన్నమాట. సరే ఉన్నా మరి.
సరే చెప్పే వెళ్తాను రా, నిజంగా నిజంగానే చెప్పే వెళ్తా. Sorry sorry అంతా మరి.
<laughs>